Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది వెన్స్డే రోజు వ్లాగ్ అండి. ఇంక ఇక్కడ ఆఫ్టర్నూన్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సో ట్వెల్వ్ అట్లా అయితే అవుతుంది అనమాట టైము. ఇంకా మొన్న బుల్లెట్ మిక్సరు ఇట్లా ఆఫర్లో వచ్చిందండి మాకు అని చెప్పాను కదా. సో అప్పుడు చిన్న జార్ రివ్యూ కూడా ఇవ్వండి సిస్టర్ అని చెప్పేసి అడిగారు. సో చిన్న జార్ రివ్యూ కూడా ఇస్తాను అండ్ కాస్ట్ కూడా అడిగారు. సో అది కూడా చెప్తాను అనమాట ఈ వ్లాగ్లో. ఇంకా లంచ్ రొటీన్ అలాగే అటుకులతో మీకు ఒక హెల్దీ స్నాక్ రెసిపీ కూడా ఈ వ్లాగ్లో అయితే షేర్ చేయబోతున్నాను. సో ఇంకా వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి ప్లీజ్ అబ్బా కొంచెం సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అనేసి ఇక్కడ ఉసిరికాయ రసం అయితే చేద్దాం అనుకుంటున్నాను. అలాగే దానికి కాంబినేషన్గా క్యారెట్ ఫ్రై కూడా చేస్తున్నాను అనమాట. సో దానికోసమే ఇక్కడ ఉసిరికాయలు అలాగే టొమాటోస్ ఇంకా క్యారెట్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఉసిరికాయలు కాయలు ఉన్నాయన్నమాట నా దగ్గర. అంటే మొన్న కొన్ని అట్లా చాప్ చేసుకుని స్టోర్ చేసుకున్నాను కదా, అవి కాకుండా కొన్ని కాయలు అయితే ఉన్నాయి. అంటే మా వారు ఇంకా డైలీ ఒకటి అట్లా తింటానులే ఉంచేసాయి అని చెప్పేసి అన్నారు. సో చెప్పాను కదా, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకు అసలు ఎక్కువ రోజులు ఉండవు. నార్మల్గా బయట స్టోర్ చేసుకున్నామంటే మనకి దగ్గర దగ్గర ఒక వన్ వీక్ వన్ వీక్ వరకు అయినా కూడా బాగుంటాయండి. కాకపోతే డాగులు వచ్చేస్తాయి అన్నమాట. డాగులు వచ్చేసిన కాయ వచ్చినట్లు మనం తీసేస్తూ ఉంటే రిమైనింగ్ కాయలు మంచిగా ఉంటాయి. లేదంటే వాటితో పాటు బా బాగున్న కాయలు కూడా పాడైపోతాయి అన్నమాట. కాబట్టి మంచిగా ఉన్న కాయలు మనకు ఒక సెవెన్ డేస్ వరకు వన్ వీక్ వరకు కూడా బాగుంటాయి. సో మా వారు ఉంచమన్నారు కదా అని చెప్పేసి కొన్ని కాయలు అట్లా ఉంచాను. సో వాటిల్లో ఇవాళ అట్లాగా కాయలు కట్ చేసి ఇంకా ఉసిరికాయ రసం అయితే చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ఇంకా అక్కడ వెజిటబుల్స్ అయితే కట్ చేసుకున్నాను కదా. ఇంకా తర్వాత క్యారెట్ కూడా తాలింపు అయితే వేసాను. ఇంకా పక్కన పాలు కూడా కాస్తున్నాను. మార్నింగ్ ఐడియా మర్చిపోయాను, ఇంక ఇప్పుడైతే పాలు కూడా పెట్టేశాను అనమాట. ఇంకా ఉసిరికాయ టొమాటోస్ కట్ చేసుకున్నాను. ఇంకా క్యారెట్ పీల్ ఆఫ్ చేస్తాం కదా, సో ఇంక ఇదైతే మొక్కలకి వేద్దాం అనేసి వచ్చేసాను. సో ఇంకా ఇది చెప్పాను కదా గులాబీ మొక్క ఎర్రబడిపోయిందని చెప్పేసి, సో ఇంకా దానికే వేస్తున్నానండి ఎక్కువ. ఇప్పుడనే కాదు, ఈ మొక్క తీసుకొచ్చినప్పటి నుంచి కూడా ఏమైనా ఇట్లా ఆకుకూరలు కానీ పీల్ ఆఫ్ చేసినవి, ఈవెన్ దానిమ్మ తొక్కులైనా సరే ఎక్కువ దీనికే వేస్తున్నాను. అంతకుముందు అంటే నార్మల్గా వంగ మొక్కలకి కానీ ఇంకా ఆకుకూరలకి వేటికో వాటికో వేసేదాన్ని. బట్ ఇది తీసుకొచ్చినప్పటి నుంచి దీనికే వేస్తున్నాను. ఎందుకంటే ఇది అంత గ్రోత్ లేదనమాట. ఇంకా వెయ్యగా వెయ్యగా ఇట్లానే పీల్ ఆఫ్ చేసినవి ఇంకా దానిమ్మ తొక్కలు ఇట్లా ఎవ్రీథింగ్ దీనికే వేసేదాన్ని. గ్రీన్ టీ తాగిన వాటర్ అయినా. సో అట్లా వెయ్యగా వెయ్యగా మంచి గ్రోత్ వచ్చింది, చిగురు కూడా వచ్చింది. మీకు ఒకసారి అయితే చూపించాను కూడా. తర్వాత ఒక రెండు మూడు పూలు కూడా వచ్చాయన్నమాట. కానీ ఇంక ఇప్పుడు ఊరు వెళ్ళి వచ్చేసరికి మళ్ళీ ఎందుకో ఇట్లా ఎర్రబడిపోయింది. సో ఇంక అందుకే మళ్ళీ దాన్ని కొంచెం మంచిగా చూద్దామనేసి ఇంకా అన్నీ మళ్ళీ దానికే వేస్తున్నాను అనమాట. అంటే అత్తయ్య మార్నింగ్ డైలీ ప్రతిరోజు వాటర్ అయితే పడతారండి, ట్యూబ్తో వాటర్ పట్టేస్తారనమాట ప్రతిరోజు కూడా మార్నింగ్.
డైలీ కాకపోయినా డే బై డే అయినా సరే ఖచ్చితంగా పడతారు. కానీ అయినా మరి ఇది ఎందుకో ఇట్లా అయిపోయింది. సో అది మళ్ళీ కొంచెం మంచి గ్రోత్ రావడానికి అనేసి మళ్ళీ అన్నీ కూడా దానికే వేస్తున్నాను అనమాట. సో అట్లా పీల్ ఆఫ్ చేసినవి అయితే అక్కడ గులాబీ మొక్కకు వేసేసాను. అంటే నాకు గులాబీ పూలు అంటే చాలా ఇష్టం, పెట్టుకున్నా పెట్టుకోకపోయినా సరే చెట్టుకి మంచిగా పూలు వస్తాయి కదా, సో చాలా ఇష్టం అనమాట. అందుకే అది అట్లాగా అయిపోతుంటే దాన్ని కొంచెం మంచిగా చూద్దామనేసి ఇంకా దానికే వేస్తున్నాను అనమాట. సో అది ఇంకా అక్కడైతే వేసేసాను. ఇంకా లోపలికి వచ్చేసి ఇదిగోండి చిన్న జార్ అంటే ఇదే అనమాట. మీడియం సైజుతో చూపించాను కదా, మొన్న స్మూతీ చేశాను, మిల్క్ షేక్ చేశాను. అండ్ ఇది చిన్న జారు. సో ఫస్ట్ అయితే ఇందులో ఫ్రై కోసం, క్యారెట్ ఫ్రై కోసం అని కొంచెం పుట్నాలు కొబ్బరి అయితే వేసుకొని పౌడర్ లాగా చేసుకున్నాను. చూసారు కదా, చాలా ఫైన్ పౌడర్ అయితే వచ్చింది. ఒక్కొక్కసారి మిక్సీ జార్లో వేస్తున్నా సరే అక్కడక్కడ కొబ్బరి ముక్కలు అట్లనే ఉండిపోతున్నాయండి. కానీ ఇది మాత్రం నిజంగా చాలా బాగుందన్నమాట. అండ్ తర్వాత ఇదిగోండి ఇక్కడైతే ఉసిరికాయలు అలాగే టొమాటో పేస్ట్ కోసం అనేసి ఇవి కూడా వేసాను. సో సరిపోలేదు, అందుకే కొన్ని టొమాటో ముక్కలు ఉంచేసాను, తర్వాత వేద్దాంలే అనేసి. సో ఇది కూడా పేస్ట్ చాలా బాగా వచ్చిందండి. నా టొమాటోలు అన్నీ అంటే కొంచెం బాగా పండినవి కాదనమాట, ఒక రకంగా ఉన్నాయి ఒక రెండు కాయలు, ఇంకా అవే ఉన్నాయి ఇంట్లో, ఇంకా అవే వేసాను. అండ్ ఇదిగోండి కొంచెం పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత రిమైనింగ్ టొమాటో పీసెస్ కూడా వేస్తున్నాను. నార్మల్ మిక్సీ జార్ అనుకోండి ఎంత తలనొప్పి వచ్చేదో, ఎందుకంటే టొమాటో ప్యూరీ వేసినప్పుడు గ్రేవీ గ్రేవీ కర్రీస్ కోసము టొమాటో ప్యూరీ చేస్తాం కదా, సో అప్పుడు చిందిపోయి ఆ పక్కన వాల్ మొత్తం కూడా పడిపోయేదన్నమాట. ఫస్ట్ ఒక హాఫ్ మినిట్ అట్లా బాగానే ఉండేది, కానీ తర్వాత మూత లూజ్ అయిపోయి మొత్తం కూడా స్ప్రెడ్ అయిపోయేది వాల్ మీద కానీ లేదంటే జార్ మీద కానీ అంటే మిక్సీ మీద కానీ మొత్తం కూడా కారిపోయేది అనమాట. బట్ దీనికి అట్లాంటి ప్రాబ్లం అయితే లేదు, చాలా మంచిగా అనిపించింది నాకైతే. నిజంగా ఎవరికైనా తీసుకోవాలనిపిస్తే తీసుకోండి. మాకైతే చెప్పాను కదా, మా సంక్రాంతికి మా వారు బట్టలు తీసుకోవడానికని వెళ్తే అక్కడ ఆఫర్లో వచ్చిందని చెప్పాను కదా, సిక్స్ థౌజండ్కి ఏమో షాపింగ్ చేస్తే ఇది వచ్చిందనమాట. సో రెండు జార్స్ అయితే వచ్చాయి. అండ్ ఇది బ్రాండ్ వచ్చేసి జపాన్ బ్రాండ్ అని చెప్పాను. ఇంకా కాస్ట్ అడిగారు, నేను మీకు రివ్యూ ఇద్దామని చెప్పేసి అక్కడ మిరియాలు వేయడం మర్చిపోయాను, అందుకని మళ్ళీ మధ్యలో వేసాను అనమాట. అయినా కూడా అవి కూడా మంచిగా క్రష్ అయిపోయాయి, చాలా బాగుందండి, నాకైతే మంచిగా అనిపించింది. సో ఇంకా కాస్ట్ అయితే దీని మీద అయితే త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్ అట్లయితే ఉందండి. బట్ నార్మల్గా మనం ఆన్లైన్లో అట్లా చూసుకుంటే అంత కాస్ట్ అయితే ఏమీ లేదనమాట, ఇంకా తక్కువ కాస్ట్కే మనకైతే వచ్చేస్తున్నాయి. ఇంకా బ్రాండ్ విషయానికి వస్తే అంత బ్రాండెడ్ కూడా ఏమీ కాదు, ఇది ఎలా ఉందో అవి కూడా అట్లనే ఉన్నాయి అనమాట. కాకపోతే ఇంకా కొంచెం తక్కువ కాస్ట్కి వస్తున్నాయి, అంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇంకా about two thousand five hundred అట్లయితే ఉన్నాయి. సో అది ఎవరికైనా తీసుకోవాలనిపిస్తే బాగుందండి, క్వాలిటీ మాత్రం నాకు మంచిగా అనిపించింది అనమాట. మెయిన్లీ టొమాటో ప్యూరీస్ చేసుకోవడానికి, ఇట్లా ఏమన్నా పౌడర్స్ చేసుకోవడానికి నాకు మంచిగా అనిపించింది. ఈవెన్ మిల్క్ షేక్స్ అయినా కూడా ఒక్కొక్కసారి సైడ్కి కారిపోతూ ఉంటాయి, కానీ ఇది మాత్రం మంచిగా అనిపించింది అనమాట. సో అది ఎవరికన్నా తీసుకోవాలనిపిస్తే నేనైతే మంచిగా రికమెండ్ చేస్తాను. కానీ వేడి వేడివి మాత్రం వేయకూడదు, ఇందులో ప్లాస్టిక్ కదా, సో వేడి వేడివి అట్లాంటివి మాత్రం వేయకూడదు. సో అదనమాట. ఇంకా అక్కడ పేస్ట్ కూడా ప్రిపేర్ చేసుకున్నాను, అంటే రసంలోకి అనేసి ఒక ఐదు ఉసిరికాయలు, అలాగే ఒక మూడు టొమాటోలు, కొంచెం మిరియాలు అనమాట పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను కదా. ఇంక ఇక్కడైతే ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం పోపు పెట్టేసుకున్నాను. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ కూడా వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ప్రిపేర్ చేసుకున్న ఉసిరికాయ టొమాటో పేస్ట్ అయితే వేసేసుకున్నాను అనమాట. వేసేసుకొని మూత పెట్టేసి ఇందులోనే కొంచెం పసుపు, సాల్ట్ కూడా వేసేసాను. అలాగే కొంచెం కారం కూడా వేసేసాను. వేసేసి ఒకసారి మూత పెట్టేసుకొని జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఇదిగోండి ఇక్కడైతే నా క్యారెట్ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి అనమాట. ఫ్రై అయిన తర్వాత ఇందాక ప్రిపేర్ చేసుకున్న పుట్నాలు, ఎండు కొబ్బరి పౌడరు, అలాగే టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసేసాను. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ పౌడర్లో నేను గార్లిక్ అయితే ఏం వేయలేదు, అంటే ఆయిల్లో ఫ్రై చేసుకున్న పోపులోనే వెల్లుల్లి వేసేసాను అనమాట. అందుకే ఇంక ఇక్కడైతే నేను ఏం వేయలేదు. చాలా బాగుంటుంది ఇట్లా క్యారెట్ ఫ్రైలో ఏంటంటే పుట్నాలు కొంచెం ఎండు కొబ్బరి పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ట్రై చేయకపోతే ఎప్పుడన్నా ఒకసారి ట్రై చేయండి. సో అది ఇంక అక్కడైతే నా ఫ్రై కూడా అయిపోయింది. ఇంక ఇక్కడ కూడా ఈ టొమాటో ప్యూరీ వేసాం కదా, ఒక టూ త్రీ మినిట్స్ అట్లా ఫ్రై అయిన తర్వాత ఇంక ఇక్కడ వాటర్ అయితే వేస్తున్నాను. ఇంక ఇందులో చింతపండు పులుసు కానీ ఆనియన్స్ అట్లా ఏం వేయాల్సిన అవసరం లేదండి. మీకు కావాలంటే ఆనియన్స్ వేసుకోవచ్చు, బట్ నేనైతే వేయట్లేదు. అంటే పోపులోనే వెల్లుల్లి కూడా వేసాను అనమాట. సో ఇంకా చింతపండు అట్లాంటిది ఏం వేయాల్సిన అవసరం లేదు, మనకి ఆ ఉసిరికాయలో ఉన్న పులుపే సరిపోతుంది అనమాట. సో ఇంకా మనం ఎక్స్ట్రా చింతపండు ఏం వేయాల్సిన అవసరం లేదు. పులుపుకు తగ్గట్టు కొంచెం వాటర్ అయితే వేసాను. నేనైతే ఒక ఫైవ్ గ్లాసెస్ వాటర్ అయితే వేసాను అనమాట. ఆ గ్లాస్తో వేసేసి క్లోజ్ చేసి మరుగు రానివ్వాలి. వాటర్ అనేది ఇక మన చాయిస్ అండి, అంటే మనం తీసుకున్న ఉసిరికాయలు టొమాటోస్ని బట్టి, సో ఆ పులుపుని బట్టి ఇంకా మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవడమే. సో ఇంత అంత అనేది ఏమి లేదు. నేనైతే ఐదు ఉసిరికాయలు తీసుకున్నాను, మూడు టొమాటోస్ తీసుకున్నాను. సో దానికి నేను ఒక ఫైవ్ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట, నేను చూపించిన గ్లాస్తో. సో అది ఇంక ఇక్కడైతే మూత పెట్టేసాం కదా, అట్లా కొంచెం మరుగు వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ఏంటంటే కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు రసం పౌడరు అండ్ ఇంకా మనం ఉసిరికాయ యాడ్ చేసాం కదా, సో ఆ చేదు వగరు అదంతా కొంచెం బ్యాలెన్స్ అవ్వడానికి అన్నట్లు ఒక వన్ స్పూన్ వరకు బెల్లం పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇలా అన్నీ కూడా యాడ్ చేసుకొని జస్ట్ ఒక వన్ మినిట్ అట్లా బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఉప్పు, కారము, ఇంకా ఉసిరికాయ పులుపుకు తగ్గట్టు వాటర్ కనుక యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. మెయిన్లీ కోల్డ్ అండ్ కఫ్ టైంలో కొంచెం ఇమ్యూనిటీ పెరగడానికి ఈ రసము, అంటే కోల్డ్ అండ్ కఫ్ టైంలో ఎక్కువ ఈ రసం ఇట్లానే ప్రిఫర్ చేస్తాం కదా, సో ఆ టైంలో ఇట్లా పిల్లలకి చేసి ఇవ్వండి, కొంచెం ఇమ్యూనిటీ పెరగడానికి. నోటికి రుచిగా కూడా చాలా బాగుంటుంది. అంటే సీజన్ కదా, సో సీజన్లో దొరుకుతాయి కాబట్టి మనం ఎంతవరకు తీసుకోగలమో అంతవరకు తీసుకుంటే, ఎన్ని విధాలుగా తీసుకోగలమో అన్ని విధాలుగా తీసుకుంటే మన హెల్త్ కూడా చాలా మంచిది. చూడకూడదు తినే వాటిని అంటారు కదా, కానీ మనం చూడకుండా అసలు ఉండలేము. స్మెల్ కూడా చాలా బాగుంది. ఇంకా మా వారికి టేస్ట్ చేపిద్దామని వెళ్తున్నాను.
చూపిస్తాలే, హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. చెప్తావా చెప్పవా? బుక్స్ కావాలా వద్దా? చెప్పవా? బుక్స్ వద్దా? సరే పో, అయితే హాయ్ చెప్పవు. పోతున్నాయి కింద, సరిగా తిను.
హాయ్ చెప్పు ఒకసారి.
Hi.
Hi friends. Hi friends, నేను మండే నుంచి స్కూల్కి వెళ్తాను ఫ్రెండ్స్, అన్నయ్యతో పాటు. చెప్పు.
అన్నప్పుడు నేను కూరగాయలు ఫ్రెండ్.
అన్నయ్యతో పాటు మండే నుంచి స్కూల్కి వెళ్తాను ఫ్రెండ్. అన్నయ్యతో పాటు మండే నుంచి స్కూల్కి వెళ్తాను ఫ్రెండ్స్. సరిగ్గా చెప్పాలి, సరిగ్గా చెప్పమ్ము.
అన్న నేను కూరగాయలు ఫ్రెండ్.
అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్?
అన్న ఫ్రెండ్.
లంచ్ చేశారా ఫ్రెండ్స్?
దాన్ని చేశారు ఫ్రెండ్స్.
ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? Bye friends.
ఇలా మేము ఊరుకున్న ఫ్రెండ్.
ఊరికి వెళ్తున్నావా? ఏ ఊరు వెళ్తున్నావు?
అమ్మమ్మ ఊరు.
అమ్మమ్మ వాళ్ళ ఊరు వచ్చింది మొన్నేగా, మళ్ళీ వెళ్తానంటే ఇద్దరిని పెట్టి కొడతారు ఇద్దరిని, మన ఇద్దరిని.
అలా నాకు నచ్చ.
ఇక్కడ నచ్చలా? ఎందుకని? అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ నచ్చిందా? అక్కడికి వెళ్తే అక్కడ నచ్చలేదు అంటున్నావుగా.
నచ్చింది.
అక్కడే నచ్చిందా? సరే, సమ్మర్ హాలిడేస్కి వెళ్దాంలే, చాలా రోజులు వస్తాయి అప్పుడైతే. ఓకేనా? బాయ్ చెప్పు. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. చెప్పు.
బాగా మళ్ళీ కలిసిన ఫ్రెండ్స్.
సో ఇంకా మా చిన్నోడు కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు. అట్లా వంట అయిపోయింది. కాసేపు మా వారికి ఏదో పనుండి చూసుకుంటున్నారు, తర్వాత తిందాంలే అని ఆగాము. ఈ లోపు ఇంకా మా షన్నుగడు కూడా వచ్చేసాడు అనమాట. సో ఇంకా వాడితో కొంచెం సేపు అట్లా సరదాగా టైం స్పెండ్ చేసి ఇంకా తర్వాత మేము కూడా తినేస్తున్నాము. ఉసిరికాయ పచ్చడి, అలాగే ఇంకా క్యారెట్ ఫ్రై, ఇంకా రసం అనమాట. ఉసిరికాయ పచ్చడి కూడా అసలు ఎంత బాగుంటుందో కదా. మొన్న ఎవరో రెసిపీ కూడా అడిగారండి, బట్ నేను మొన్నే చెప్పాను కదా నేను షూట్ చేయలేదండి అనేసి చేయలేదనమాట. ఇంకా అత్తయ్య చేశారు. ఆ రోజు కొంచెం ఏదో మూడ్ ఆఫ్లో ఉండి నేను రెసిపీ తీయలేకపోయాను. సో ఏమనుకోకండి. ఇంక ఇక్కడైతే అట్లా ఫస్ట్ ఒక రెండు ముద్దలు పచ్చడితో తిని తర్వాత ఈ రసము క్యారెట్ ఫ్రై నేను ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం కాంబినేషన్ అయితే, బట్ చాలా అంటే చాలా బాగుందన్నమాట. నేనైతే అట్లా మొబైల్లో చక్కగా సీరియల్స్ చూసుకుంటూ నేనైతే అట్లా లంచ్ చేసేస్తున్నాను. సో అది ఇంకా ఆ తర్వాత కొంచెం సేపు అయితే జస్ట్ అట్లా పడుకున్నాను అనమాట. కొంచెం సేపు అంటే నిద్రేమీ పోలేదులేండి, జస్ట్ కాసేపు అట్లా పడుకున్నాను. ఇంకా మా చిన్నోడు ఉన్నాడు కదా, వాడితో మాటలు చెప్పుకుంటా కాసేపు అయితే అట్లా పడుకున్నాను. ఇంకా తర్వాత లేచేసి ఇంకా బట్టలు ఇవన్నీ కూడా ఆరాయి అనమాట. ఇంకా వీటిని కూడా తీద్దామనేసి బయటకైతే వచ్చేసాను. ఇంకా మా చిన్నోడిని కూడా స్కూల్లో జాయిన్ చేసాము, అంటే అడ్మిషన్ దొరికిందని చెప్పాను కదా. సో ఇంకా మండే నుంచి వెళ్తాడని చెప్పాను కదా. ఇక ఇద్దరితో ఎట్లా ఉంటుందో మార్నింగ్ టైం ఇంక చూడాలి. అంటే ఇప్పుడంటే ఏదో టెన్కి వెళ్తున్నాడు, త్రీ ఓ క్లాక్ వస్తున్నాడు, బాగానే ఉంది ఈ రొటీన్. కానీ ఇంకా అప్పుడు ఇక మండే నుంచి అంటే వాడు కూడా వాసిక్తో పాటే వెళ్తాడు ఎయిట్కి ఆ టైంలో. కాకపోతే వీడు ఇంకా ట్వెల్వ్ థర్టీకి ఆ టైంకి వచ్చేస్తాడు అనమాట అర్లీగా. కానీ ఈ రొటీనే బాగుందండి. అప్పుడు ఇంకా కొంచెం ఇద్దరిని రెడీ చేయాలంటే హడావిడి అయిపోతుంది. సో మనకు అలవాటు లేదు కదా, కొత్త కొత్త కొంచెం స్టార్టింగ్లో ఎట్లా ఉంటుందో మరి చూడాలి ఇంకా. సో అది ఇంకా వాడికి కూడా అడ్మిషన్ అయితే దొరికింది. ఇంకా వాడు కూడా చక్కగా స్కూల్కి అయితే వెళ్ళిపోతాడు అనమాట. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ అవ్వొస్తుందండి. ఇంకా ఈవినింగ్ వాస్విక్ స్నాక్స్ బాక్స్లోకి యూజ్ అవుతాయిలే అన్నట్లు ఇక్కడ నేను అటుకులతో ఒక హెల్దీ స్నాక్ అయితే చేస్తున్నాను అనమాట. పర్టికులర్లీ స్నాక్స్ బాక్స్లో కానీ కాదు, ఈవినింగ్ టైం స్నాక్లా తినడానికైనా, అంటే మేము అటుకులు వేయించుకున్న ప్రతిసారి కూడా ఎక్కువ క్వాంటిటీలో వేయించుకుంటాం కదా, సో అటుకులు వేయించుకున్న ప్రతిసారి కూడా చేసుకునే స్నాక్ అనమాట ఇది. అక్కడ మా అమ్మ వాళ్ళకి అంతగా నచ్చదు కానీ బట్ నేను మాత్రం ప్రతిసారి కూడా చేసుకుంటాను. ఈవెన్ హాస్టల్లో ఉన్నప్పుడు కూడా మా అమ్మతో చేయించుకుని తీసుకెళ్ళేదాన్ని అనమాట. అంత బాగుంటాయి ఈవినింగ్ టైం స్నాక్లా తినడానికి, కరకరలాడుతా చాలా చాలా బాగుంటాయి. నాకైతే చాలా ఇష్టం అండి. సో ఇప్పుడైతే చేస్తున్నాను అనమాట. కొంచెం పిల్లల కోసం హెల్తీగా డ్రై ఫ్రూట్స్ వేసి అయితే చేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్ అనేవి ఆప్షనల్, మనకి నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు స్కిప్ చేసేయచ్చు. ఓన్లీ పుట్నాలు పల్లీలు వేసి కూడా చేసుకోవచ్చు అండి. సో నేనైతే ఇక్కడ కడాయిలో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్లో కొన్ని జీడిపప్పు కొన్ని బాదం పప్పు కట్ చేసుకున్నాను అనమాట. హాఫ్గా అట్లా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న జీడిపప్పు బాదం పప్పు వేసి వాటిని అయితే మంచిగా ఫ్రై చేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత వేరొక బౌల్లోకి తీసేసుకొని అందులోనే పల్లీలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. పల్లీలు మాత్రం కొంచెం ఎక్కువే వేసుకున్నా, ఎందుకంటే ఇట్లాంటి స్నాక్స్లోకి పల్లీలే మనకు కొంచెం పంటి కింద పడగానే మంచిగా అనిపిస్తాయి కదా. సో అందుకనేసి పల్లీలే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే వేసుకున్నాను. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు కొంచెం పుట్నాలు, అలాగే కొంచెం సన్ వాటర్ మిలన్ సీడ్స్ అను కొన్నేమో పంకిన్ సీడ్స్ అయితే యాడ్ చేసుకున్నాను. సో చెప్పాను కదా ఇవన్నీ ఆప్షనల్ అండి, ఓన్లీ పల్లీలు పుట్నాలు వేసి కూడా చేసుకోవచ్చు. బట్ కొంచెం హెల్తీగా చేద్దాము అనేసి నేను ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాను. నచ్చితే గార్లిక్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. గార్లిక్ కూడా యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ప్రస్తుతం గార్లిక్ ఏమీ వేయట్లేదు అనమాట, ఓన్లీ కరివేపాకు మాత్రమే వేసుకున్నాను. సో ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. నా దగ్గర వాటర్ మెలన్ సీడ్స్ అలాగే ఇంకా పంకిన్ సీడ్స్ కొంచెమే ఉన్నాయి, అందుకని నేను కొంచెమే యాడ్ చేసుకున్నా. మళ్ళీ నాకు ఏదన్నా మిల్క్ షేక్స్లో కానీ ఓట్స్లో కానీ కావాలంటే సడన్గా ఉంటాయిలే అని చెప్పేసి కొంచెమే ఉన్నాయి అనేసి కొంచెంలోనే కొంచెం వేసుకున్నాను అనమాట. సో అది ఇంకా అవన్నీ ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి తీసేసుకున్నాను కదా. మళ్ళీ కడాయిలో ఎక్స్ట్రా వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే ఆయిల్ సరిపోదు, అందుకని ఎక్స్ట్రా వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఇంక ఇక్కడైతే అటుకులు అటుకులు కూడా తీస్తున్నాను అనమాట. నేనైతే అదిగోండి ఆ ఫుల్ బౌల్తో చేసుకుంటున్నాను. ఇది మనకి నియర్లీ ఒక వన్ మంత్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చండి. మంచిగా ఫ్రై చేసుకుంటే కనుక వన్ మంత్ వరకు కూడా మనకి క్రిస్పీ క్రిస్పీగాను చాలా బాగుంటుంది అనమాట. ఒక స్టీల్ బాక్స్లో పెట్టేసామంటే మంచిగా స్టోర్ చేసుకోవచ్చు ఒక వన్ మంత్ వరకు కూడా. ఇంక ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో అయితే ఇదిగోండి అటుకులు అయితే వేసేసాను. ఇప్పుడు ఈ అటుకులు మనం క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా ఫ్లేమ్ని లోలోనే ఉంచుకొని మంచిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. అటుకులు నార్మల్గా మనకి ఎట్లుంటాయో తెలుసు కదా, కొంచెం మెత్తగా ఉంటాయి. సో వీటిని మాత్రం ఫ్లేమ్ని లోలో ఉంచుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో మధ్యలో ఒకసారి కొంచెం ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. లాస్ట్లో వేయకండి, ఇవి ఫ్రై అవుతున్న టైంలోనే వేయండి. లాస్ట్లో వేస్తే ఏంటంటే మళ్ళీ మనకి ఆ పసుపు ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తాయి, తినేటప్పుడు అంత బాగుండవు అనమాట. అందుకని అటుకులు కొంచెం ఫ్రై అవుతూ ఉన్న టైంలో మధ్యలోనే కొంచెం అట్లా పసుపు అయితే యాడ్ చేసుకొని ఒకసారి పసుపు అంతా అటుకులకి మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకున్నాను. ఇంకా ఈలోపే మా వాస్విక్ కూడా స్కూల్ నుంచి అయితే వచ్చేసాడు అనమాట. వాళ్ళ కోసం పక్కన అక్కడ పాలైతే కాచి ఇంక ఇంట్లో చాకోస్ అయితే ఉన్నాయి, ఇంకా అట్లా చాకోస్ అయితే మిక్స్ చేసేసి ఇచ్చేస్తున్నాను. చాకోస్ అలాగే మ్యాగీ అండి, ఈ రెండు కూడా నేను సేఫ్గా తెచ్చిపెట్టుకుంటా ఇంట్లో. ఎప్పుడన్నా ఇట్లా గబాల్న స్నాక్ ఏదన్నా ఇవ్వాలి అంటే ఈ రెండిట్లో ఏదో ఒకటి చేసి ఇచ్చేయచ్చులే అన్నట్లు పెట్టుకుంటాను. మ్యాగీ అయితే ఒక ప్యాకెట్ తెచ్చుకుంటాను, అదే టూ టైమ్స్గా చేసిస్తాను అనమాట. బట్ చాకోస్ పిల్లలు ఇష్టంగా తింటారు, అందుకే మరీ రెగ్యులర్గా కాదులే కానీ బట్ ఎప్పుడైనా ఇట్లా ఏదన్నా గబాల్న ఏమీ లేవు ఇంట్లో అనుకున్నప్పుడు ఇచ్చేస్తాను అనమాట. సో అక్కడ స్నాక్ అయ్యేసరికి కొంచెం టైం పట్టేలా ఉంది అనేసి ఈలోపు ఇంకా పిల్లలకైతే చాకోస్ ఇచ్చాను. ఇక్కడ చూడండి మా వాడు ఎట్లా ఎగురుతున్నాడు, టీవీలో సాంగ్స్ పెట్టుకున్నారు, ఇంకా అవి చూస్తా ఎగురుతున్నాడు అనమాట. ఇంకా మా వారేమో అటుకులు అడిగారు, తను ఇంకా తెలుసు కదా పాలలో అటుకులు వేసుకొని తింటామండి మాకు చాలా ఇష్టం అనేసి. సో ఇంకా తను అడిగితే ఇంకా తనకు కూడా మిగిలిన పాలల్లో కొంచెం అటుకులు అయితే వేసి ఇచ్చాను అనమాట. షుగర్ వేసుకోవాలండి, షుగర్ కానీ బెల్లం ఎప్పుడు ట్రై చేయలేదులే కానీ బట్ షుగర్ వేసుకొని తింటే చాలా బాగుంటాయి నిజంగా, స్వీట్గాను చాలా బాగుంటాయి అన్నమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే కొంచెం వేడి పాలల్లో కొంచెం షుగర్ వేసుకొని తర్వాత అటుకులు వేసుకొని ట్రై చేయండి, తినండి, నిజంగా చాలా బాగుంటాయి. బ్రేక్ఫాస్ట్ అయినా డిన్నర్ అయినా దేనిలోకైనా కూడా మంచిగా అనిపిస్తాయి అన్నమాట. సో ఇంక ఇక్కడైతే అటుకులు కొంచెం క్రిస్పీగా అయ్యాయండి, చూడండి మనకి చాలా క్రిస్పీగా రావాలి, అట్లా చాలా క్రిస్పీగా అవ్వాలన్నమాట. అంత క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని అయితే కొంచెం పేషెన్స్తోనే రోస్ట్ చేసుకోవాలి. సో అట్లా క్రిస్పీగా అయిన తర్వాత మనం ఇందాక రోస్ట్ చేసి పెట్టుకున్న ఇవి ఉన్నాయి కదా, పల్లీలు, జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా పుట్నాలు, కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకొని ఇంక ఇప్పుడు ఇప్పుడు ఇందులో ఫ్లేమ్ అయితే ఆన్లోనే ఉంచుకోవాలి, వేడిగానే ఉండాలి. వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేసుకుంటేనే మనకి ఉప్పు కారం అనేది మంచిగా పడుతుందండి. ఇంక ఇందులో టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ అలాగే కొంచెం కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. చాలా తక్కువ యాడ్ చేసుకోవాలి, ఎక్కువ వేస్తే ఎక్కువ అయిందా అస్సలకి తినలేమండి. సో చాలా తక్కువే పడుతుంది అనమాట, ఎక్కువ అయితే ఏం పట్టదు. జస్ట్ పావు స్పూన్ కంటే ఇంకొంచెం ఎక్కువ వేసినట్లున్నాను అంతే. ఉప్పు కారం కూడా యాడ్ చేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇట్లాగా ఒక ఎయిర్ టైట్ స్టీల్ కంటైనర్లోకి అయితే యాడ్ చేసుకుంటున్నాను. వేడి మీద యాడ్ చేసామంటే గట్టిగా మూత పెట్టేస్తాం కదా, సో ఆ వేడి ఆవిరికి అంటే ఆ వేడికి మనకి మూతకి పైన అంటే మాయిశ్చర్ అంటే ఆవిరి వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఆవిరి వల్ల మనకి పాడవుతాయి కాబట్టి కంప్లీట్గా చల్లారిన తర్వాతే అట్లా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకుంటే వన్ మంత్ వరకు కూడా చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడ ఇదిగోండి మా వారికైతే కొంచెం ఇచ్చేసి ఇంక ఇక్కడ నేను కూడా కొంచెం అట్లా టేస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. సో అది మీకు కూడా ఎక్కువ అటుకులు తెచ్చుకున్నప్పుడు ఇట్లా ఒకసారి స్నాక్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా మరి ఇదండి ఇవాల్టి వ్లాగ్. వ్లాగ్ నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.